తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఐదు రోజుల నుంచి మహాత్ములైనటువంటి పీఠాధిపతులను తీసుకుని వచ్చి మనకందరికీ కూడా ఉద్బోధ చేయిస్తున్నారు. హనుమత్ జన్మదిన పరంపర వేడుకలుగా ఇవన్నీ చేయిస్తున్నారు అంటే ఏ ఒక్కరిలోనైనా సరే ఆ ధర్మం అనేటువంటి మనోరూపాత్మకమైనటువంటి స్థానమునందు ధర్మము పీఠముగా మారి ఆ పీఠమునందు పరమాత్మను సుస్థిరం చేసుకున్నట్టయితే వారు ఆ యొక్క పరమాత్మ యొక్క మార్గ నిర్దేశనము చేత ఈ దేహాన్ని, ఈ దేశాన్ని కూడా సస్యశ్యామలం చేయగలిగినటువంటి ఒక్క మహానుభావుడి కోసమే పురాణాలన్నీ కూడా రాస్తున్నానని చెప్పారు. అందుకే గురువుల మాట ఈరోజు ఇక్కడ ఇక్కడికి వెళితే ఫలాని చోట మనకు ఉపయోగం కలుగుతుంది అని చెప్పేవారు ఎవరు? గురువులే. ఫలాని పురాణంలో ఫలాని స్థలంలో ఫలాని సందర్భంగా ఈ వ్యాఖ్యానం చేశారని చెప్పగలిగినటువంటి వారెవరు? గురువులు. ఆ పురాణాన్ని మనం అభ్యాసం చేసి అక్కడికి వెళ్ళి తద్గతమైనటువంటి క్రియాకర్మలను ఆచరించటం వల్ల కలిగేటువంటి ఫలం ఏమిటి? అదే గురుత్వం. మీరు పది మంది చెప్పటం వల్ల మనకు కలిగేటువంటి ఫలితం ఏమిటి అంటే ధర్మపాలన. మీ ధర్మంలో ధర్మం చెప్పటం చేత ధర్మాన్ని ఆచరించినటువంటి ప్రజలు మనల్ని ఎలా చూస్తుంటారు? గురుభావనతో చూస్తుంటారు. చూడండి ఎలా పరంపర, మన ధర్మ పరంపర అనేటువంటిది ఒక కావ్య రూపంలో, ఇతిహాస రూపంలో ఎలాగా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం స్మరించుకుంటూ ఈ యొక్క హనుమత్ జయంతి వేడుకలని చివరి రోజు అన్నారు. ఇది ఆరంభ దివసమని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే హనుమంతుడు ఈ వేట నుంచి ఇప్పటి వరకు పంచాననుడైనటువంటి హనుమంతుడు మొదటి రోజు వానర రూపంలో ఉంటారట. అందుకే వందే వానర. రెండవ రోజు నారసింహ రూపంలో మొదటి మొట్టమొదటి రోజు స్వామివారు ఎవరు వచ్చారు? వారు hanuman రూపం. రెండవ రోజు స్వామివారు ఎవరైతే వచ్చారో వారు నృసింహ రూపం, వందే వానర నారసింహ. మూడవ రోజు వచ్చినటువంటి స్వామివారు గరుత్మంతుడి యొక్క రూపం ఖగరాట్. నాలుగవ రోజు ప్రవచించినటువంటి స్వామివారు ఈ భూమిని ఉద్ధరించినటువంటి క్రోడ రూపం. ఐదవ రోజు అశ్వరూపం, క్రోడాశ్వవక్త్రాంచితం హయగ్రీవ స్వరూపం. అందుకే హయగ్రీవ స్వామి వారంటే సకల దక్షిణామూర్తి, వైష్ణవ దక్షిణామూర్తి స్వరూపంగా వైదికులైనటువంటి వారు దక్షిణామూర్తి నమో బ్రహ్మణే ధారణం మే అస్మనిరాకరణం ధారయితా భూయాసం కర్ణయో శృతం మాచ్యోఢ్వంబమాముష్యవం వైదిక మంత్రాన్ని చెప్తూ ఉంటారు దక్షిణామూర్తి మంత్రంగా. అదే ఇక మంత్రపరంగా అనుష్ఠానం చేయాల్సి వస్తే మేధా దక్షిణామూర్తి మంత్రం మనకున్ననే ఉన్నది. మరి అందరికీ మేధాశక్తి కావటానికి వైష్ణవులలో ఆ విద్యా ప్రధాన దేవతగా సకల జ్ఞానమయమైనటువంటి దేవగా ఎవ ఎవరున్నారు అంటే హయగ్రీవ స్వామి వారు ఉన్నారట. అందుకే ఆయనకు మంత్రం కూడా ఎలా ఉన్నది అంటే ఉద్గీత ప్రణవోద్గీత సర్వవాగీశ్వరేశ్వర సర్వవేద మయాచించ సర్వం బోధయ బోధయ.
ఏదైతే మనం స్మరిస్తూ ఉంటామో దాన్నంతా కూడా బోధించటానికి మన లోపల ఒక గుర్రములాగా ఉన్నటువంటి ముఖంతో ఉన్న విష్ణు స్వరూపము నిరంతరము ఆ వేగాన్ని, ఎందుకంటే మనసు వేగంతో ఏది ఆలోచిస్తుందో ఆలోచించే వేగానికి తగ్గట్టుగా జ్ఞానాన్ని మనకు అందించగలిగినటువంటి వేగమైన దైవశక్తి ఎవరు అంటే హయగ్రీవోపాసన. మళ్ళీ అంతటి అందించగలిగినటువంటి శక్తిలో కూడా మనం ఎంత భాండాన్ని మనం అధ్యయనము అభ్యాసము ద్వారా మనం గ్రహిస్తూ ఉంటామో అంత భాండాన్ని ఈ దేహంలో చూసేటువంటి ఆరు అడుగుల దేహము, ఐదు అడుగుల దేహము, అందులో ఒక చిన్న మనకు శిరోభాగము, అందులో చిన్న రూపంలో ఉన్నటువంటి ఈ యొక్క మెదడు అనేటువంటి ప్రాంతంలో అనేకమైన పురాణాలు, ఇతిహాసాలు, ధర్మాలు, వేదాలు, వేద వాంగ్మయాలు, వేదార్థాలు, ఇక భవిష్యత్తులో జరగబోయేవన్నీ ఎలాగ ఈ మేధాశక్తిలో నిక్షిప్తమై ఉంటాయి అంటే దానికి మనకు ఉపవా మనకు ఉపనిషత్తులు చెప్తున్నటువంటి మాట ఒకటే, ఏమిటి అంటే ఉపాసన. అందుకే ఉపాసన చేసినటువంటి వారి మానసిక విద్యుత్ శక్తితో సాధారణమైనటువంటి మానసిక విద్యుత్ శక్తి ఎలా ఉంటుంది అంటే అది సాక్షాత్తు ఇందాక మనం ఆంజనేయ స్వామి వారిని కీర్తించినట్టుగా ఆంజనేయ మదిపాటలాలనం. ఆయన ముఖం ఎప్పుడు కూడా విద్యామయమైనటువంటి విద్యుత్ తరంగాలతో ముఖం ప్రకాశిస్తూ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఉదయించే సూర్యుడిలాగా ఉంటుంది. అందరినీ కూడా అమ్మవార్లని దేవతలందరినీ కూడా ఉదయించేటువంటి సూర్యుడితో పోలుస్తూ ఉంటాం. లలిత అమ్మవారిని కూడా అరుణా కరుణాతరంగితాక్షీం ఎలా ఉంటుంది అంటే సూర్యుడు ఉదయించేటువంటి సూర్యుడు ఏ యొక్క వర్ణములో ఉంటూ అందరినీ లోకాలనంతా ఆహ్లాదపరుస్తూ ఉంటాడో అలాగా అమ్మవారు కరుణమైనటువంటి సూర్యబింబము యొక్క కాంతి కలిగినటువంటిదట. మళ్ళీ మన ఆంజనేయ స్వామి వారు ఎలా ఉన్నారు అంటే ఆయన కూడా ఆంజనేయ మదిపాటలాలనం. పాటల పుష్పం ఎలా ఉంటుందో ఆ పాటల పుష్ప వర్ణముతో ప్రకాశించేటువంటి ముఖం కలిగినటువంటి వారట. పోనీ దేహమంతా అలాగనే ఉంటుందా? కాదు. కాంచనాద్రి కమనీయ విగ్రహం. అందుకే మనకు ఆంజనేయ స్వామి వారు కనపడరు, ఎందుకంటే బంగారం అని భ్రమిస్తామేమో. బంగారు కొండలాగా ఉంటాడట. అందుకే మనం ఎవరన్నా చిన్నపిల్లల్ని బుజ్జగించాలంటే ఏమంటాం, మా చిన్ని నాయన కదా బంగారు కొండ కదా అంటుంటాం. నిజానికి బంగారు కొండ అయితే పిల్లవాడిని మన దగ్గర ఉంచుతారా అండి? బంగారము అంటే ఆ కిరణములు కలిగినటువంటి కాంతి తేజస్సు అంతా కూడా వారి తపోనిష్ట. మనిషిలో కళ, కాంతి, ప్రతాపము, వీర్యము ఇవన్నీ ఎలా కలుగుతాయి? ధర్మం వల్ల కలుగుతాయి, ఉపాసన వల్ల కలుగుతాయి. ఆ ఉపాసించినటువంటి దేవతను, గురువులని ఆరాధించటం వల్ల అంతటి శక్తిమైనటువంటి మహిమాన్విత శక్తి ఈ దేహంలో మనస్సులో పుడుతుందట.
అందుకే అంటూ ఉంటారు అందరూ కూడా షట్చక్రమయాలు, షట్చక్ర రూపమైనటువంటి ఈ దేహంలో వేదమంత్రం కూడా చెప్తున్నది అష్టాచక్ర నవద్వారా దేవానాం పూరయోధ్య దశాకం హిరణ్మయ కోశ. అష్టచక్రాలతో కూడుకున్నటువంటిది, నవద్వారాలతో ఉన్నటువంటిది. మరి అష్టచక్రాలంటే మన శరీరంలో మనకు చెప్పినట్టుగా మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞాచక్రం. ఈ ఆజ్ఞాచక్రం తర్వాత సహస్రారాన్ని ఒక బ్రహ్మమయమైనటువంటి చక్రంగా కీర్తిస్తూ ఉంటారు. అమ్మవారు అక్కడ ఉంటారట. సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. అమ్మవారు అక్కడ అమృతమయమైనటువంటి రూపంలో, ఆ అమృతమయమైనటువంటి రూపానికి పైన ఇంకొక బ్రహ్మమయమైనటువంటి నిర్గుణమైనటువంటి సకల వ్యాపకముతో కూడుకున్నటువంటి సర్వాంతర్యామిగా ఉండేటువంటి ఇంకొక చక్రం ఉన్నదట. అది హిరణ్మయమైనటువంటి చక్రముగా మనకు అరుణోప అరుణ కాటకం చెప్తున్నటువంటి మాట. అందుకే అష్టాచక్ర నవద్వార. ఈ నవద్వారాలు కూడా ఎలా ఉన్నాయి అంటే ప్రారబ్ధమయంగా ఉన్నాయి, వాటి పని అవి చేసుకొని పోతూ ఉంటాయి. కానీ వాటితో లోబడినటువంటి మనస్సు ఎప్పటికీ కూడా దాని నుంచి వేరుపరచకపోతే, ఇక్కడ ఈవేళ గురువారం మనకు స్వామివారి యొక్క అద్భుత నేత్రాల యొక్క వీక్షణ ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి సకల గ్రంథులు కూడా అద్భుతమైన ఆధ్యాత్మిక రసంతో విచ్చుకొని ఉంటాయి. ఇవాళ ఇక్కడ ఉన్న ప్రతి భక్తుడు కూడా గమనించాలి, స్వామివారి దర్శనం, దైవ దర్శనం ఎందుకు కోవాలి కోరాలి? మనం చూసి ఆనందించటానికి కాదు, మనలో ఆనందం పుట్టడానికి దైవ దర్శనం చేయాలి. ఎలా కలుగుతుంది అంటే పరమాత్ముని నిత్యము ఒక మంత్రోక్తమైనటువంటి వేద విధుల ద్వారా శాస్త్ర విధులతో అర్చించబడేటువంటి మూర్తిలో ఒక దివ్య తేజస్సు మన శరీరమునందు ప్రవేశిస్తే ఆ ప్రవేశించినటువంటి శరీరము ఎట్లా పులకిస్తుందో రామదర్శనము చేత, రాముడి యొక్క వాక్కు చేత హనుమ అని పిలవగానే హనుమ శరీరంలో కలిగినటువంటి ఆ పులకింత ఎలా ఉన్నది అంటే తాదాత్మ్య స్థితిని ఏర్పడిందట. అక్కడ ఉన్నటువంటి నా ప్రభువు నాకంటే వేరు కాదు అని. అందుకే ఆనాటి నుంచి కూడా రామదూతగా పిలవబడుతున్నటువంటి వ్యక్తి, ఇందాక మనం చెప్పాం, సంసారంలో ఒక వ్యక్తితో ఇంకొక వ్యక్తి తారస పట్టమే సంసారం. ఈ వ్యక్తితో మనము విముఖమైపోయామనుకోండి, అది సంసారం కాదు, నిస్సారం. అది వేదాంతం, అది ప్రవృత్తి మార్గం, కలవటం, వెళ్ళిపోవటం నివృత్తి మార్గం. అందుకే సన్యసించినటువంటి వారిని ఇందాక ఫలసమర్పణ చేస్తూ నకర్మణాన ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. మనస్సులో భయం లేదు, మృత్యు భయం లేదు, భయం లేదు, మృత్యు భయం లేదు, ఆశ లేదు, కోరిక లేదు, ఏమీ కావాలన్నటువంటి తృష్ణలు లేవు. కానీ తృష్ణ ఇదే ఒకటి ఉన్నది. ఏమా తృష్ణ? త్యాగే నైకే అమృతత్వమానసు. అమృతత్వాన్ని పొందాలి అంటే అదేదో రసం తాగాలని కాదు, మనస్సులో భయం లేనటువంటి స్థితిని పొందాలి, మనస్సు దేనికి కూడా వశము కానటువంటి స్థితిని పొందాలి.
నా మనస్సును ఏది కూడా లోపరుచుకునేటువంటి బలహీనతలు లేనటువంటి స్థితిని పొందాలి. ఇవన్నీ దేనివల్ల సాధ్యపడతాయి? అందుకే అన్నాం, పరీక్షలోకాన్ కర్మజితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయాన్ నాశ్చ కృతకృతేన. లోకాలన్నీ మనం పరీక్ష చేసుకొని సత్యాసత్య వివేకాలన్నీ పొందినటువంటి వారు, అంటే అందులో బ్రాహ్మణులకు ప్రత్యేకంగా వారు వేదాంతాన్ని అధ్యయనం చేసి తీరాలి. ఎందుకంటే పురోహిత కార్యక్రమాన్ని వై వేదాధ్యయనం చేస్తూ ఉంటారు కనుక అటువంటి భారమైనటువంటి ధర్మ భారాన్ని మోసేటువంటి బ్రాహ్మణోత్తములు వేదా వేదాంత అధ్యయనం చేయకపోతే, మనస్సు ఒకవేళ పరిపక్వత కాకపోతే, రామాయణంలో ఆ పరిపక్వత కానటువంటి మానసిక స్థితిని ఏమని పిలుస్తున్నారు అంటే రావణుడు అని పిలుస్తున్నారు. అప్పటికే ఉపనిషత్తులు